Karthika మాసం చివరి సోమవారం కావడంతో కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. వేలాది మంది భక్తులు పాల్గొని త్రికోటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. స్థానిక వల్లప్ప చెరువులోని శ్రీ కేదారేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి సోమవారం కావడంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవస్థానం ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగించారు. శివనామస్మరణతో కోటప్పకొండ మారుమోగుతుంది. కోటప్పకొండ శ్రీ త్రికుటేశ్వర స్వామివారిని palanadu జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు సోమవారం ఉదయం దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు, పూజారులు ఎస్పీ శ్రీనివాసరావుకు స్వాగతం పలికారు. ఆలయ ప్రాంగణంలో ఎస్పీ శ్రీనివాసరావు వేద పండితులు ఆశీర్వచనం ఇచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు. అర్చకులు రాజు, భక్తురాలు చైతన్య పూజ విశేషాలు తెలిపారు.
ఈరోజు కార్తీక మాస చివరి సోమవారం సందర్భంగా వల్లభ చెరువులో, narasaraopet మండలం వల్లభ చెరువులో వెలసిన శ్రీ కేదారేశ్వర స్వామి దేవస్థానం నందు భక్తులందరూ కూడా పాల్గొని దానికి సంబంధించిన కార్తీక మాస క్రతువులు, పూజలు, అభిషేకాలు, హోమ సామాగ్రి, హోమాలు అన్నీ జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ప్రతి దేవాలయంలో కూడా ఇలా నీళ్లు పోసుకునే అవకాశం లేనందున భక్తులు ఇబ్బందులకు గురవుతున్న సందర్భంగా భక్తులందరూ కూడా తమ స్వహస్తాలతో అభిషేకం చేసుకోవాలని ఒక సదుద్దేశంతో ఈ కేదారేశ్వర స్వామి దేవస్థానం అనేది narasaraopet మండలం, palanadu జిల్లా వల్లభ.
అందరికీ నమస్కారం అండి. narasaraopet లో 1 ఇయర్ నుంచి కేదారేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఓపెన్ చేశారండి. చాలా బాగుంది. ఈ నెల కార్తీక మాసం మొత్తం అందరూ ఇక్కడ వచ్చి పైన రూఫ్ లేకుండా, ఇక్కడ విశిష్టత ఏంటంటే రూఫ్ లేకుండా మన చేత్తో మనం ఏ అభిషేకానికి సంబంధించిన ఏ ద్రవ్యాలైనా తీసుకొచ్చి మన చేత్తో అభిషేకం చేసుకోవచ్చండి. ఈ గుడి విశిష్టత ఇదండి. సో అందరూ భక్తులు కూడా చాలా మంది ఈ సంవత్సరము అభిషేకాలు చేయడానికి చాలా మంది వస్తున్నారు. అండ్ ఇంకొకటి ఇక్కడ మనకి కేదారేశ్వర స్వామి టెంపుల్లో పైన స్తంభాలు ఉన్నాయండి. ఆ స్తంభం మీద ప్రతి ఒక్క రాశి, నక్షత్రము, ఆ స్తంభం మీద చెక్కడము, ఏ దిక్కు ఏ వైపు అనేది చూపించడం ఈ గుడి చాలా విశిష్టత అండి.